రాజధాని amaravathi పరిధిలో నిర్మాణాల కోసం భూములు పొందిన వాళ్ళు పనులు మొదలు పెట్టాలని, నిర్దేశించిన సమయంలో పూర్తి చేయాలని CM chandrababu నాయుడు చెప్పారు. రాజధాని amaravathi లో ప్రైవేట్, ప్రభుత్వ సంస్థలకు కేటాయించిన భూముల నిర్మాణాలపై CM chandrababu నాయుడు సోమవారం సమీక్ష నిర్వహించారు. వ్యాపార, విద్యా సంస్థలు, హోటళ్లు, కార్యాలయాలతో పాటు ప్రాజెక్టుల కోసం కేటాయించిన స్థలాలలో ప్రస్తుత పరిస్థితిపై అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. ఇక ఈ సమీక్షకు ఆయా సంస్థల అధినేతలు, ప్రతినిధులు హాజరయ్యారు. ఎవరు ఏ సమయంలో తమ నిర్మాణాలు మొదలు పెడతారు, ఎప్పటి వరకు పూర్తి చేస్తారనే అంశంలో నేరుగా ఆయా సంస్థల యజమానులతో చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఇప్పటి వరకు రాజధానిలో డెబ్బై రెండు సంస్థలకు నాలుగు వందల నలభై ఏడు ఎకరాల భూములను సిఆర్డీఏ కేటాయించిన విషయం తెలిసిందే. స్థలాలు పొందిన వారి నిర్మాణాల అనుమతుల విషయంలో ఎక్కడా జాప్యం ఉండకూడదని, జాప్యం ఉంటే నేరుగా తనను సంప్రదించాలని CM chandrababu నాయుడు చెప్పారు. ఇక నిర్మాణాలలో జాప్యాన్ని అంగీకరించేది లేదని ఆయన స్పష్టం చేశారు. అయితే నెలలో నిర్మాణాలు ప్రారంభిస్తామని మూడు సంస్థలు, రెండు నెలల్లో పనులు ప్రారంభిస్తామని పదిహేను సంస్థలు, ఐదు నెలల్లో నిర్మాణాలు ప్రారంభిస్తామని పదమూడు సంస్థలు, ఆరు నెలల్లో నిర్మాణాలు ప్రారంభిస్తామని పదిహేడు సంస్థలు చంద్రబాబు నాయుడుకు సమాచారం ఇచ్చారు.